నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో ఓటమికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఐఏఎస్ అధికారులు, ఉపాధ్యాయులు, అలాగే ప్లీడర్లు వీళ్ళు చేసినటువంటి కొన్ని ప్రచారాల కారణంగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇలాంటి ఓటమి చెందాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అంటూ కూడా Perni Nani ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఐఏఎస్లు, ఉపాధ్యాయులు, ప్లీడర్లు కారణమా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు అవలంబించినటువంటి విధానాలు కారణమా? మరి దీనిపైన ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మనం చూసాం జగన్మోహన్ రెడ్డి మొన్న ఎన్నికల ఫలితాల రోజున ఆయన మీడియా సమావేశం పెట్టి, నేను అకౌంట్లోకి డబ్బులు వేశాను, అక్క చెల్లెమ్మలకి వేసినటువంటి డబ్బులు ఏమైపోయినాయి, వాళ్ళ ఓట్లు ఎటు పోయినాయి, ఇవేటు పోయినాయి, అవేటు పోయినాయి అంటూ ఆయన మాట్లాడినటువంటి తీరు. ఆ తర్వాత ఈవీఎంల మీద పడ్డారు. ఈవీఎంలు అన్నీ కూడా హ్యాకింగ్ చేసి ఇలా ఈవీఎంలతోటి ప్రభుత్వం ఏర్పడింది అని చెప్పేసి అని ప్రచారాలు చేశారు. ఈ రోజున కొత్త రాగం, ఐఏఎస్ అధికారులతో నెగోషియేషన్స్ చేయడం వల్లే ఉద్యోగులకి జగన్మోహన్ రెడ్డికి మధ్యన దూరం ఏర్పడింది. ఉపాధ్యాయులు, ప్లీడర్లు, ఐఏఎస్ అధికారులు వీళ్ళందరూ చేసినటువంటి పనుల వల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అంటూ కొత్త రాగాన్ని అందుకున్నారు. అంటే ఇప్పుడు ఈ వాదనను ఎలా చూడాలి?
ఇప్పుడు దానికి ఎలాగన్నా అంటే సమీక్ష చేసుకుని ఉంటారు మళ్ళీ మధ్యలో, అంటే పైకి సమీక్ష చేసుకుని మా తప్పు అయిపోయిందని చెప్పకుండా ఎదటోళ్ళ మీద నెట్టడం అనేటువంటి తప్పండి. ఇప్పుడు అధికారులైనా వ్యవస్థలోని వ్యక్తులైనా ఇప్పుడు ద్రవ పదార్థం లాంటిదండి, ఒక నీరు లాంటి వాళ్ళు గ్లాసులో పోతే గ్లాసు ఆకారంలో, సీసాలో పోతే సీసాలాగా, ఏ పాత్ర మోల్డింగ్ అయి ఉంటుందో ఆ పాత్రలో పోస్తే అలాగే ఉంటుంది. వాళ్ళు చేస్తున్న తప్పు అనుకోండి. ఇప్పుడు సపోజ్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది, ఇప్పుడు అధికారులు కానీ వ్యవస్థలైనా పొరపాట్లు చేస్తే ఎవరన్నా ఎత్తి చూపిస్తే వాళ్ళు మార్చుకుంటున్నారు, చూసుకుంటే కావాలితే కొన్ని విధానాలు మార్చుకుంటున్నారు, వాళ్ళు సవరించుకుంటున్నారు. వాళ్ళ నిర్ణయాలు ఏమైనా ఉంటే పొరపాటు జరిగింది అనుకుంటే, లేకపోతే అధికారులు నిర్లక్ష్యం వహిస్తుంటే amaravati భూముల విషయంలో, రైతుల విషయంలో ఎక్కడన్నా కానీ వాళ్ళు సరి చేసుకుంటూ ఉన్నారు, మార్పులు తీసుకొస్తూ ఉన్నారు. మరి గత 5 ఏళ్లలో జరిగిందంటే ఇప్పుడు వాళ్ళు టీచర్లు పాడు చేశారు అన్నాడు. డెఫినెట్గా టీచర్లు పాడు చేశారంటే వాళ్ళ సిస్టమ్ని వీళ్ళు బ్రేక్ చేశారు, వాళ్ళు విధులలో వీళ్ళు జోక్యం చేసుకున్నారు, వాళ్ళని అవమానకరంగా వాళ్ళతోటి అవమానకరంగా వ్యవహరించారు. ఒక ప్రవీణ్ ప్రకాష్ అని ఒక ఆయన ఐఏఎస్ ఆఫీసరు వాళ్ళ మీద బెత్తం పుచ్చుకుని, అసలు మామూలుగానే టీచర్లు బెత్తం పుచ్చుకుని పిల్లల మీద పెత్తనం చేసి జాగ్రత్తగా చదువు మంచి బుద్ధులు నేర్పించి చదువు నేర్పిస్తారు. వాళ్ళ మీద మళ్ళీ ఇతను ఆ స్టూడెంట్స్ ముందు వాళ్ళని అవమానించడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పిలిపించడం, అది ఎలా ఉంటుందండి? ఇప్పుడు రేపొద్దున్న మనం 10 మందికి చెప్పగలిగిన వాళ్ళం, 10 మంది చేత పని చేయించి లేదా 10 మందికి విద్యాబుద్ధి నేర్పించే వాళ్ళ మీద ఎవరో ఇంకోడు ఉన్నాడు పెత్తనం చేస్తున్నాడు అనేవాడికి అవతల వ్యక్తులకి వాళ్ళకి వాళ్ళ మనసులో ఉన్న భావం తగ్గిపోద్ది, గౌరవం. అంతేకాకుండా వాళ్ళ చేత ఫోటోలు తీయించడం, వాళ్ళు సాధారణంగా స్కూల్కి వస్తారు, రిజిస్టర్లో సంతకం పెట్టి ఆ రోజు ఏ ఏ క్లాసులకు అటెండ్ అవ్వాలో వాళ్ళకి అప్పచెప్పిన ఏ సబ్జెక్ట్ మీద బోధించాలో ఆ సబ్జెక్ట్కి వెళ్ళి క్లాసులు అటెండ్ అయ్యి చేసి వస్తారు. అంతేగాని వాళ్ళు రాగానే బాత్రూమ్ క్లీన్గా ఉన్నాయా లేదా, లేకపోతే ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా కొంచెం ముస్తాబు కార్యక్రమం ఏదో పెట్టింది, అది కూడా కరెక్ట్ కాదు. అంటే ఆయా అధికారి ఎవరో chandrababu naidu గారు చెప్పారు, అది డెఫినెట్గా శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రంగా కనిపించాలి అనేటువంటి కాన్సెప్ట్ మంచిదే. అది ఎవరు చేయాలి? వాళ్ళ అమ్మ బాబు చేసి పంపించాలి ఇంటికాడ. అందంగా తలదూవి, తలకు నూనె రాసి తలదూవి, ఆ బొట్టు పౌడర్ రాసి బొట్టు పెట్టి పంపించాలి. శుభ్రమైన దుస్తులు వేసి, దుస్తులు ఎక్కువ లేకపోతే కూడా రెండు జతల దుస్తులే ఉన్నా కానీ శుభ్రంగా ఉతికి పంపించాలి. అది టీచర్లు చేయమంటే కరెక్ట్ కాదు. నేను ఓపెన్గా మొహమాటలు అని చెప్తున్నాను. నేను ఇది సవరించుకుంటారు, వీళ్ళు చెప్తే వింటారు. వాళ్ళు వినేవారు కాదు. బాత్రూమ్ క్లీన్గా ఉన్నాయా లేదా ఇలాంటివన్నీ. నాడు నేడు పేరిట రకరకాల విన్యాసాలు చేశాడు. ఇంగ్లీష్ విద్య సడన్గా నిర్బంధ అంటే ఐచ్ఛికం ఉండాలి. నువ్వు ఏ మీడియంలో చదువుకోవాలనుకునేటువంటిది నీ ఐచ్ఛికం. ముఖ్యంగా అసలు ఈ దేశంలో పార్లమెంటు చేసిన ఇదేంటంటే ప్రాథమిక విద్య మాతృభాషలోనే బోధించాలి. వెంకయ్యనాయుడు గారు ఒక మాట చెప్పారు, మాతృభాష కళ్ళు లాంటిది, ఇతర భాషలు కళ్ళజోడు లాంటివి అని. అసలు కళ్ళు లేకుండా కళ్ళజోడు పెట్టుకుంటే ఎలా ఉంటుంది? కళ్ళుండి దాని మీద కళ్ళజోడు పెట్టుకుంటే ఇంకా స్పష్టంగా బాగా కనిపిస్తుంది. అర్థమైందా? లేకపోతే గ్లామర్ కోసం పెట్టుకున్నా, రంగుడు అద్దాలు పెట్టుకున్నా కానీ దాని ఒక అందం ఉంటుంది. అసలు కళ్ళు లేకుండా కళ్ళజోడు పెట్టుకుంటే ఏంటి? చేతికర్ర అవసరం అవుతుంది, లేకపోతే ఇంకో సహాయకుడు అవసరం అవుతాడు. ఇదే అని చెప్పింది. ఇది కాదని ఆయన ఎవరో కొంతమంది పిల్లల్ని తీసుకొచ్చి ఇంగ్లీష్లో మాట్లాడించి యాక్సెంట్ మార్పించి ఆ విన్యాసాలు అవసరమా? మేమందరం ప్రాథమిక విద్య, ఉన్నత విద్య 10th class వరకు ఉన్నత పాఠశాలలో కూడా తెలుగు మీడియంలో చదువుకున్నాం. ఇంటర్మీడియట్ నుంచి ఇంగ్లీష్ మీడియం చదువుకున్నాం. ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన వెంటనే కొంచెం ఇబ్బంది వచ్చింది, కానీ దాంట్లోకి వెళ్ళిపోయాం. తర్వాత డిగ్రీ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాం. అందరూ అలాగే చదువుకున్నారు. ఇప్పుడు మంచి మంచి పొజిషన్లో రిటైర్ అయిన వాళ్ళు అందరూ కూడా అదే అలాగే చదువుకుని వచ్చి ఉంటారు. ఏంటంటే దాన్ని నిర్బంధం చేయకూడదు. ఇప్పుడు ఇంగ్లీష్ విద్య కావాల్సిన వాళ్ళు ఇంగ్లీషు ప్రాథమిక నేర్చుకుంటారు, కానీ తెలుగు మన మాతృభాషను నువ్వు విస్మరించకూడదు కదా. వాళ్ళు అయోమయంలో వెళ్ళిపోకూడదు కదా మాతృభాష లేకుండా. అన్నిటికన్నా సులువుగా నేర్చుకునే భాష తెలుగు, అత్యంత కష్టమైనది కూడా తెలుగు. అలాగా టీచర్స్ని ఇబ్బంది పెట్టారు. అన్నిటికన్నా దౌర్భాగ్యమైనది ఏంటంటే వాళ్ళు ఎక్కువగా హర్ట్ అయిపోయిన విషయం ఏంటంటే ఈ విధుల విషయంలో ఇదివరకు కూడా బోధనేతర విధుల్లో టీచర్స్ ఉండేవారు. ఏంటి, జనాభా లెక్కల సేకరణ, ఎన్నికల డ్యూటీలు, ఇలా కొన్ని ఆటలు, జన్మభూమి కార్యక్రమాలు, ఇటువంటి ఆటలు ఉండేవారు. అప్పట్లో chandrababu naidu గారి మీద చాలా గుర్రుగా ఉండేవారు వాళ్ళు. జనాభా లెక్కల సేకరణ అనేటువంటి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఆ టీచర్లే చేసేవారు సెన్సెస్. ఇలాంటి పరిస్థితుల్లో chandrababu naidu గారు తర్వాత తన ఇది మార్చుకున్నారు. లాస్ట్ 14 నుంచి 19 వరకు ఉద్యోగుల విషయంలో ఆయన కొంచెం జాగ్రత్తగానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని మడతెట్టేశాడు ఇంకో రకంగా. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి కూడా రావాలి కావాలనుకున్నారు, బాగా మద్దతు ఇచ్చారు ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలన్నీ. అయితే ఉపాధ్యాయుల విషయంలో కొంతమంది ఎప్పుడు కూడా బోధనేతర విధులు నిర్వహించడానికి ఆసక్తి చూపిస్తారు, కొంతమంది మైన్యూట్ వాళ్ళు వేరే వ్యాపకాల్లో ఉంటారు. కానీ ఎక్కువ మంది బాగా క్వాలిఫైడ్ గవర్నమెంట్ స్కూల్స్లోను కాలేజీల్లోనూ బాగా బాగా చెప్పగలుగుతారు, చెప్తారు కూడా. దాన్ని అతను వాళ్ళని డిగ్రేడ్ చేస్తాడు. ఇప్పుడు ఫలితాలు ఎప్పుడు కూడా మంచిగా వస్తూ ఉంటాయండి. ఈ విషయంలో వాళ్ళని కరోనా టైంలోనూ ఈ లిక్కర్ షాపుల దగ్గర పెట్టాడండి. అది వాళ్ళని అంటే ఒక రోజు 2 రోజులు పెట్టినా, లేకపోతే 5 రోజులు పెట్టినా, లేకపోతే ఒక్క గంట పెట్టినా కానీ వాళ్ళని పూర్తి స్థాయిలో అవమానించాడు. ఇది వాళ్ళకి మనసులో నాటుకుపోయిన తర్వాత వాళ్ళ పిఎఫ్లో తర్వాత వాళ్ళ జీతాలు సరిగ్గా ఇవ్వకపోవటం, వాళ్ళ అవమానకరంగా వ్యవహరించడం, ఇవన్నీ కూడా అణిచేయాలనుకోవడం, ఇవన్నీ దానితో పూర్తి వ్యతిరేకతను మూటకట్టుకున్నాడు ఆయన. దానికి స్వయంకృతం, స్వయంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ చేసిన దానికి ఐఏఎస్ల మీద వాళ్ళ మీద తోసేయటం ఏంటండి, అంతే కదా. ఇక మీరేం చెప్తున్నారు, లాయర్లు. లేకపోతే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎవరికైనా కాస్త ఎక్కువ చేతి నిండా పని దొరికిందంటే లాయర్లే, అటుగాని ఇటుగాని రెండు వైపులా అన్ని వివాదాలే. amaravati భూమి 29,000 మంది రైతులు ఏమంటే వాళ్ళందరూ ఏదో రకంగా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేవారు. రాష్ట్రం మొత్తం మీద పోలీస్ కేసులు, భూ వివాదాలు, ఇవన్నీ దాని లింక్ ఏంటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇతను ఎలెక్టెడ్. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏ ప్రభుత్వం వేలు పెట్టకూడదు, పెట్టదు కూడా. ఇప్పుడు ఆ సంస్కరణలు తీసుకురావాలని ఏదన్నా వెళ్తే కూడా పెంట పెంట అయిపోద్దండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మున్సిపల్ కరణాలను రద్దు చేసిన తర్వాత విఆర్ఓ వాళ్ళు వచ్చి ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ సెట్టింగ్ ఎప్పుడు కూడా అత్యంత అవినీతి ఉండి డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్. ఎందుకంటే భూములకు సంబంధించిన రికార్డులు 10-1 అడంగలని అదని ఇదని వాళ్ళకి ఏదైనా అవసరమైన సమాచారానికి వాళ్ళని పీక్కు తినేసి వాళ్ళకి కావాల్సింది ఇస్తారు సమాచారం, కాగితం సర్టిఫికేట్లు కానీ కాగితాలు కానీ ఇవన్నీ. ఇతను ఏం చేశాడు, ఉన్నదాన్ని ఉండకుండా ఇప్పటికే బోళంత అసైన్మెంట్ భూములని, చుక్కల భూములని, గ్రామ కంటాలని రకరకాల వివాదాలు దాని చుట్టూరు ఉంటాయి. అంతేకాకుండా కబ్జాలు, ఒకళ్ళు దొంగ రిజిస్ట్రేషన్లు రకరకాలు ఉంటాయి ఇవన్నీ. అంటే ఒకళ్ళ భూమి ఒకళ్ళు రిజిస్ట్రేషన్ చేయడం, దొంగ డాక్యుమెంట్స్ సృష్టి, ఎన్నో సమస్యలు ఉంటాయి ఇందులో. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి భూ సర్వే పెట్టడం నేను తప్పని నేను అన్నానండి. ఆ భూ సర్వే చేసిన విధానం కానీ చేసిన వాళ్ళు కానీ వాళ్ళ తాలూకు ఇంటెన్షన్, మీ భూమి ఒకసారి సర్వే చేశారనుకోండి, ఇప్పుడు మీ భూమి మీదని నిర్ధారించబడింది అనుకోండి, ఇంకెప్పటికీ ఎవడో కూడా మీ భూమిలోకి ఎవడు రాలేడు, మీ భూమిని ఎవడో దొబ్బలేడు. కానీ వీళ్ళ ఉద్దేశం ఏమైంది, వీళ్ళు ఎంటర్ అవ్వటమే రాంగ్ వేలో ఎంటర్ అయ్యారు. ఇప్పుడు ఒక 5 ఎకరాల భూమి ఉంది అక్కడ మీది గతంలో, దాన్ని ఏం చేశారు, మీకు ఇంకో ఎకరం ఉందండి అని చెప్పేవారు కొంతమంది చోట. కొన్ని జరిగిన అనుభవాలు చెప్తున్నాను నేను. మీరు ఏమనుకుంటారు, ఎవడన్నా ఏమో మనకు ఒక ఎకరం కలుగుతుందిరా బాబు అనుకుంటారు మీరు. అందులో ఒక అర ఎకరం ఆ పక్కన ఇంకోటికి ఉందండి అంటారు అందులో. అంటే మీరు రేపొద్దున అమ్ముకోవాలన్నా లోన్ పెట్టుకోవాలన్నా మీరును ఆ అర ఎకరం ఉన్నవాడు కలిపి సంతకం పెట్టాలి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే నేను ఎగ్జామ్ శాంపుల్ చెప్పాను నేను. ఇది ఇలాగ అన్ని చోట్ల ఏదో రకం జుట్లు ముడేశారు. మీరు ఏళ్ల తరబడి 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి మీరు మీ ఆధ్వర్యంలో, మీ హ్యాండ్ ఓవర్లో, మీ స్వాధీనంలో ఉన్న భూమి అందులో ఒక 50 సెంట్లు మీది కాదండి ఆ పక్కన ఉన్నదండి అంటే కొంతమందికి కలిసింది, కొంతమంది దాంట్లో చాలామంది మెజారిటీ దాంట్లో లేకుండా పోయింది, వేరే వాళ్ళ దాంట్లో ఉంది. వాళ్ళిద్దరికీ జుట్లు ముడేసినట్టే కదా. డాక్యుమెంట్లో నెంబర్ ప్రకారం ఇదివరకు పాత డాక్యుమెంట్ లింక్ డాక్యుమెంట్లో కర్ణాలు ఉండేవారు. అప్పుడు ఆ కర్ణాలే కొలిచి వాళ్ళ చేతిలో ఉండేది రికార్డు అంతా. వాళ్ళు ఏం చెప్తే అదే. దాని నుంచి బయటపడి ఇప్పుడిప్పుడే పాస్బుక్లు, ఆన్లైన్ ఇది చేయటం, దాన్ని మళ్ళీ నువ్వు చెడగొట్టేసి కొన్ని ఆన్లైన్లో చూపించకుండా కొన్ని ఆన్లైన్లో చూపించి ఆన్లైన్లో ఎక్కి మొత్తం ఎత్తిపాడేసాడు. అది ఎక్కించాలంటే ఆన్లైన్లోకి రాని అంటున్నారు. అంటే నువ్వు చేసిన పని వల్ల నీకే చెడ్డ పేరే కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చేలా చేసావు. తా చెడిన కోతి వనమంతా చెడిసింది అన్నట్టుగా రాష్ట్రంలో రైతులందరికీ జుట్లు ముడేసేసావు నువ్వు, నలిగిపోతా ఉన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం విషయంలో ఎవరికీ ఏ అభ్యంతరాలు లేవు. జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్ల ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం నలిగిపోతూ ఉంది. ప్రజలు రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్ల వాళ్ళకి మాత్రం ఫుల్ మిఠాయి. ఏ పని చేయాలన్నా కింద విఆర్ఓ దగ్గర నుంచి పై వరకు కూడా శుభ్రంగా వాళ్ళకి ఇచ్చి పొట్టం వాళ్ళకి ఇవ్వకపోతే పని చేయట్లేదు. వాళ్ళు కొట్టి తిట్టి చేయించడానికి లేదు, వీళ్ళు దమ్ము లేదు. ముఖం పగిలిపోద్దంటే చేస్తారు ఎవడన్నా. ఎందుకు చేయరా నా భూమి నాకంటే అవుద్దండి టైం అంటాడు. ఏమన్నాడు అవసరం? ఇది బెదిరించి భయపెట్టి చేసి పనులు కాదు. రికమెండేషన్ మీ ఎమ్మెల్యే చెప్తే కూడా అవ్వదు. అలాగే సార్ చేస్తా ఉంటారు. వీడు వచ్చినప్పుడు నువ్వు అంటే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిపోతే అయిపోద్దాం అనుకున్నావు నువ్వు, అంత తొందరగా అయిపోద్దా, మాకు ముందే ఇదే పని అనుకున్నావా అంటారు. ఇది కొండి తీసుకుని చేయండి అంటే వెంటనే చేస్తారు. దాన్ని అన్అవాయిడబుల్ అన్నమాట. అలాంటి పరిస్థితికి నెట్టేసాడు అతను. కాబట్టి మరి ఓడిపోక ఏం చేస్తాడో, పైగా ఆ పాస్బుక్ల మీద నీ ఫోటో, సర్వేరాళ్ళ మీద నీ ఫోటో, ఒక రకమైన ఆందోళన ఎలా వచ్చిందంటే ప్రజలకి, నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రత్యర్థి దాన్ని ఉపయోగించుకుంటాడు. ఎవరికైనా అనుమానం ఉంది. నేను కూడా చెప్పాను, మీ ఇల్లు మీకు కావాలంటే రేపొద్దున జగన్ ఓటేయద్దని చెప్పాను. ఖచ్చితంగా అందరూ వాళ్ళు మీ ఇంట్లోకి వచ్చి మీ ఇల్లు మాదంటే నువ్వేం చేస్తావు? నువ్వు చేసిన పరిస్థితి ఎలాగుంది? అయ్యో బాబు మా ఇల్లు మాది కాదంటున్నారండి, ఈ భూమి వివాదం ఉందండి అని మనం కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళామనుకో, మనల్ని దవడమే కొట్టేసి మనమే కేసు పెట్టేవారు. మరి ఇవన్నీ చూసినారు భయపడరా? మీ అందరికి కళ్ళు దొబ్బినాయా? అవాళ వినలేదా? చెవులు దొబ్బినాయా? వాళ్ళు ఇవన్నీ జరుగుతున్నాయి మీ కళ్ళ ముందే కదా జరిగినాయి, చూసి మీరు చెప్పాలి కదా. ఇప్పుడు మేమేం చేస్తున్నాం? ఇప్పుడు నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎలా దొబ్బేస్తున్నారని చెప్పాను, అలా మీరు చెప్పడానికి నోరు ఎందుకు పోయింది మీకు? చెప్పాలి కదా, తెలుసుకుంటారు కదా. అది ఇంకేముంది, పోలీస్ డిపార్ట్మెంట్. పోలీస్ డిపార్ట్మెంట్ నువ్వు సొంత సైన్యంలో వాడుకున్నావు. కిడ్నాపులు చేసేసారు, చిన్న పెద్ద అని కాదు. ఒక ఎంపీని కిడ్నాప్ చేశారు, ఒక సినిమా నటిని కిడ్నాప్ చేశారు, సాధారణ కార్యకర్తని కిడ్నాప్ చేశారు, నాయకుల్ని కిడ్నాప్ చేశారు, ఇళ్ళకెళ్ళి గోళ్ళ దూకి ఎత్తుకొచ్చి కొట్టేశారు, చితకు కూడా జైల్లో పెట్టేశారు, వాళ్ళు వెంటనే వదిలేశారు. కోర్టులు కూడా అది నిలబడలేదు. కానీ మీరు చేయాల్సిన పని మీరు చేస్తారు కదా. భయోత్పాతానికి ఏకంగా chandrababu naidu గారిని ఎఫ్ఐఆర్ కట్టకుండా అరెస్ట్ చేశారు. మీరు సిస్టమ్ను కూడా మీరు లోపరుచుకున్నారు, అడ్డగోలుగా మీరు మాట్లాడారు. ఇంకా బూతులు పంచాంగం, వినరాని, వినకూడని, వినలేని భాష మాట్లాడారు. అవతల వాళ్ళు దాంట్లో 1% మాట్లాడితే కూడా మీరు తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు తెలుస్తుందని చెప్పి మీకు జగన్మోహన్ రెడ్డి మరి మీరు చేసిన, మీరు అధికారంలో ఉన్నట్టు మీ వీర విహారం చేశారు. రెండు కాళ్ళు ఎడదీసి కట్టి లోపల నుంచి దోపేస్తుంటే బాధ వచ్చేస్తుంది. ఇప్పుడు బోరు బోరు నడిస్తున్నారు మీడియా ఇంటర్వ్యూల్లో. ఆ అవసరం ఎందుకు వచ్చింది? అంత గత్యంతరం లేకనే కదా, తప్పు కదా మీరు చేసింది పని. ఇప్పుడు పేరు నానియే ఉన్నాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడేవాడు pawan kalyan గారిని. నువ్వు నిప్పత్తిలో మాట్లాడితే అలాగే పేరు నాని, వాడు చాలా శుద్ధపూసలాగానే సుప్పుని సాంప్రదాయాన్ని అన్నట్టు మాట్లాడితే అయిపోద్దా? మీది స్వయంకృతం, మీ నెత్తి మీద మీరు చేయట్టుకున్నారు. అందంగా 151 సీట్లు చక్కగా పరిపాలించుకుంటారా బాబు అని మీకు ఎవరికి దక్కని అవకాశం మీకు ఇచ్చారు. ఎవరికి దక్కని దక్కకూడని అవకాశం అని ఎందుకు చెప్తున్నానంటే, 1,00,000 కోట్లు పైన కొట్టేసి 16 నెలలు జైల్లో ఉండి మొహం కూడా నమ్మదగిన మొహంగా ఉండదు. మీ థియేటర్లో ఉన్నారు దొంగోళ్ళలాగా అనుకుంటాం వీళ్ళందరినీ చూస్తే.
అయినా సరే ప్రజలు ఓట్లు వేసి మిమ్మల్ని ఎంత అభిమానంగా మిమ్మల్ని ఎత్తుమే పెట్టుకున్నారు. మీరు ఏం చేశారు దానికి? మీ వెనకాల నిలబడి మీరు కావాలి రావాలి అనుకున్న దళిత సమాజాన్ని ఏం చేశారు మీరు? శిరోమండనం చేయించారు. నందం సుబ్బయ్యని అక్కడ కడపలో హత్య చేయించారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి ఇంటికి డెలివరీ ఇచ్చారు. ఇవాళకి మాట్లాడుతున్నాడు అండి. ఎమ్మెల్సీ ఏమంటున్నాడు ఇప్పుడు? సిటికలు ఎగిరిపోతాను అంటున్నాడు. అంటే మీలో ఏం మార్పు రాలా, నువ్వు మారలా. గోడౌన్లోనేమో నువ్వు మీరు ఎంత అవినీతి చేశారు. ఇప్పుడు chandrababu naidu వద్దు ఆడవాళ్ళని గట్ట మనం అలా చేయొద్దు అంటే ఆ యాళ చాలా మంచివాడు చంద్రబాబు అని ఇవాళ నోటికి వచ్చినట్టు వెళ్తున్నాను కుక్కతోక వంకరలాగా. చంద్రశేఖర్ రెడ్డి ఏం మాట్లాడాడు? ఒక స్థాయిలో ఉన్న మనుషులు మీరంతా ఇసుక అక్రమ రవాణాను అడ్డుకుంటే శిరోమండం చేస్తారు. లెక్కర ఏంటి ఈ ధర అంటే తెల్లారి గురి తీసుకుని చచ్చిపోతాడు. ఏంటండి ఈ ఒకటా రెండా ఇలాంటి వాళ్ళ అక్కనేదో అనుకుంటే అడ్డుకున్నాడని పిల్లోని తలెట్టేశారు. ఓ రెండు చేతులు లేనివాడు కూడా కిడ్నాప్ చేసి రేపు చేసాడు ఈ నయంలో. ఎంత అరాచకం చేసేసి అన్నట్లుగాను ముఖ్యంగా బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్. ఒక ప్రభుత్వము రైతులు ఒప్పందం చేసుకుంటే ఆ రైతుల్ని అడ్డగోలుగా ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించి మీరు మూడు రాజధానులు ముదనష్టపు ఆలోచన చేశారు. ఒకటా రెండే మీరు రోజు కొంత తప్పులు చేశారు. మీరు లెక్కరైతే ఇక దారుణం, విషం అమ్మారు, మీరు విషం పోశారు. తిరుమల తిరుపతి దేవస్థానం దేవీ దేవతల విగ్రహాలకు అపచారాలు మలం పోశారు. ఏకంగా పరకామణి కొల్లగొట్టేశారు, కల్తీనే లడ్డు చేసేసారు. ఇవన్నీ ఒకటా రెండా? ఇవన్నీ మీరు తలకిందులుగా తపస్సు చేసి 10 ఏళ్ల పాటు నోరు మూసుకుని ఇంట్లో ఉంటే మీరు చేసిన దురాఘాతాల మీద మరుపు వస్తుంది. మీరు ఎలా రోడ్డు మీద వచ్చి మాట్లాడుతున్నప్పుడల్లా మాట్లాడతాం మేము మర్చిపోము ఎవడన్నా. ఒకవేళ ఏమన్నా మర్చిపోతే గుర్తు చేస్తాం. తస్మాత్ జాగ్రత్త.
Thank you.